ॐ सुब्रह्मण्याय नमः। ॐ आदिशेषाय नमः। ॐ महते नमः। ॐ दर्वीशरेश्वराय नमः।
పసిబాలకునిగా, బాలసుబ్రహ్మణ్యుడిగా, షణ్ముఖుడిగా, వల్లీనాథునిగా, దేవసేనాపతిగా పలు రూపాలు కలిగిన కార్తికేయుడు జ్ఞానశక్తిధరునిగా కొలువై ఉన్నటువంటి దివ్యక్షేత్రము ఈ tiruttani.
నమః. ఓం వాసుకీ నమః.
అరక్కోణం నుండి సుమారు 12 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ క్షేత్రము. చిక్కల్ క్షేత్రంలో ఆయుధం పొంది చెందూరులో శూరసంహారం గావించిన సుబ్రహ్మణ్యుడు తిరిగి శాంతమూర్తిగా కొలువై ఉన్న దివ్యక్షేత్రం ఇది. అందుకే tiruttani అనే పేరు వచ్చిందని చెబుతారు. తన కోసమే తపస్సు చేసిన వల్లిని స్వామివారు తామే వెళ్ళి వివాహమాడిన విశిష్టత ఈ క్షేత్రానికి చెందుతోంది. సుబ్రహ్మణ్యుడిపైన వల్లి మనస్సులో ఉన్న భక్తి, వల్లిపైన సుబ్రహ్మణ్యుని మనస్సులో ఉన్న ప్రేమ నాలాగే బ్రహ్మాండమైనవి అని లోకానికి చెబుతున్నట్లుగా గంభీరంగా కనిపిస్తోంది ఈ తిరుతణిగై కొండ.
ఓం ద్విజిహ్వాయ నమః.
చుట్టూ చెట్లు, మొక్కలు, లతలతో పచ్చదనం నిండిన ఈ కొండపైన కొలువు తీరి ఉన్నాడు సుబ్రహ్మణ్యస్వామి. ఈ తిరుతణిగై స్వామివారిని తన అద్భుతమైనటువంటి పాటలతో పరవశింపజేశాడు అరుణగిరినాథుడు. మూడు వేళలా వికసించి ఉండే విధంగా చెంగల్వ పూల తేనెలను ఇక్కడున్న కొలనులో పెంచాను. చెంగల్వ పువ్వులను ధరించి మాకు ఎల్లప్పుడూ దర్శనమివ్వు అని సుబ్రహ్మణ్యేశ్వరుడిని దేవేంద్రుడు వేడుకున్నాడని చెబుతోంది ఈ తిరుతణిగై స్థల పురాణం. దానికి తగినట్లుగా కొండమీద ప్రాంతములో శరవణపాయగై అనే కుమారతీర్థం, ఇంద్రనీల పుష్కరిణి, విష్ణుతీర్థం, నాగతీర్థం ఇలా పలు పవిత్ర జలాశయాలతో అలరారుతోంది tiruttani. సంవత్సరంలోని 365 రోజులను సూచిస్తున్నట్లుగా ఉన్న 365 మెట్లను ఎక్కి పైకి వెళ్ళి తణిగై గిరినాథుడిని మనం దర్శించుకోవాలి. దానిని గుర్తించిన రీతిలో సంవత్సరాది నాడు మెట్ల పూజ జరుగుతోంది.
ఈ దివ్యక్షేత్రంలో ప్రతి సంవత్సరం నిన్ను దర్శించుకునే భాగ్యాన్ని ప్రసాదించు, ప్రతిరోజు నిన్ను పూజించే శుభదినంగా మార్చు అని మనసారా ప్రార్థిస్తూ మెట్ల పూజ చేస్తూ పైకి వెళ్తున్నారు భక్తులు. దారిలో అక్కడక్కడ మండపాలు నిర్మించబడి ఉన్నాయి. ఇదే కొండ ప్రాంతంలో ఉన్న ఒక జలాశయం. దీనిని బ్రహ్మతీర్థం అని పిలుస్తారు. ఇక్కడ గజముఖస్వామి కొలువై ఉన్నాడు. ఈయనే కాదు, బ్రహ్మలింగేశ్వరుడు అనే పేరుతో పరమశివుడు కూడా ఇక్కడ అవతరించాడు. తండ్రి కొడుకులకు నమస్కరించి మెట్లు ఎక్కుతున్నాం.
ఓం శివాయ నమః.
దారిలో ఉన్నటువంటి స్వాగత తోరణంలో శిలారూపాలలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామిని ఇప్పుడు మనం దర్శిస్తున్నాం. వల్లి దేవసేన సహితుడుగా 6 ముఖాలతోనూ 12 హస్తాలతోనూ మనకు దర్శనమిస్తున్నాడు స్వామి.
కార్తికేయ ఓం షణ్ముఖనాథ ఓం వల్లీనాథ సుబ్రహ్మణ్యాయ షణ్ముఖనాథ శివగౌరీ తనయా కార్తికేయ షణ్ముఖనాథ శివగౌరీ తనయా శివగౌరీ తనయా శివగౌరీ
మెట్లన్నీ ఎక్కి పైకి చేరుకోగానే సహదేవి విఘ్నేశ్వరుడు అనే పేరుతో కొలువై ఉన్నాడు వినాయకుడు.
నమః. ఓం వేదవతే నమః. ఓం వాయుభక్షకాయ నమః. ఓం కర్కోటకాయ నమః. ఓం కరాళవ్యాయ నమః. ఓం వర్మిణి
సుబ్రహ్మణ్యుడిని పూజించే భక్తులు ముల్లోకాలలోనూ ఉండడం అన్నది గొప్ప విశేషం. స్వామిని సదా పూజిస్తారు, అనుక్షణం ఆయన పేరు ధ్యానిస్తారు.
సుబ్రహ్మణ్యాయ కార్తికేయ ఓం షణ్ముఖనాథ ఓం వల్లీనాథ సుబ్రహ్మణ్యాయ షణ్ముఖ
సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య అని జపించండి. అలా చేస్తే వ్యాధుల బాధ అనేది ఉండదు, ఎటువంటి కష్టాలు దరిచేరవు, అంతులేని సంపద ప్రాప్తిస్తుంది అని ఒక భక్తుడు స్తుతించాడు. ఇదిగో సుబ్రహ్మణ్యుడి అనుగ్రహం అనేది అనంతమైనది అనే విషయాన్ని ప్రకటిస్తున్నట్లుగా లోహపు తొడుగుతో ధ్వజస్తంభం తళతళలాడుతోంది. దానికి సమీపంలో ఐరావతం, దేవేంద్రుని వాహనమైన ఐరావతం పక్కకు తిరిగి ఉంది.
ప్రియాయ నమః. ఓం అతిక్షుధితాయ నమః. ఓం ప్రియాయ నమః. ఓం ధృతరాష్ట్రాయ నమః. ఓం క్షేమ
లోపలికి వెళితే మండపం లోపల గోడలపైన వల్లి కళ్యాణం వంటి చిత్రాలను వరుసగా చూస్తున్నాం. ఇదిగో స్వామివారికి అలంకరించే గంధాన్ని ఈ రాతి మీదనే అరగతీస్తుంటారు. స్వామివారికి అలంకరించబడి భక్తులకు ప్రసాదంగా ఇచ్చినప్పుడు అద్భుతమైన ఫలితాలను కలుగజేస్తోంది ఈ చందనం. మూల విరాట్టును దర్శించే ముందు శ్రీ కామాక్షీదేవిని, ఆ అమ్మవారి ప్రేమను చూరగొన్న ఏకాంబరేశ్వర స్వామిని ప్రత్యేక సన్నిధులలో దర్శిస్తున్నా.
నమః. ఓం జిహ్వగాయ నమః. ఓం వరాయ నమః. ఓం వాజినే నమః.
షణ్ముఖుడు అనే పేరుతో 6 దివ్యవదనాలు, 12 హస్తాలతో కొలువైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సన్నిధి, కుమారేశ్వరలింగ సన్నిధి, ఆపత్ సహాయక వినాయకుడు, అద్భుతమైన తిరుప్పగళ్ గ్రంథాన్ని ఇచ్చిన అరుణగిరినాథుడు, ఆవేశపరుడైన వీరభద్రమూర్తి, సుబ్రహ్మణ్యుడి సహాయకులైన నవవీరులు, సూర్యభగవానుడు వంటి పలువురి సన్నిధులను దర్శించుకుంటున్నాం. కోరికలు తీర్చే స్కందుడిని దర్శించేందుకు భక్తులు వరసలో నుంచొని ఎదురుచూస్తున్నారు. నీ దర్శనంతో మమ్ము తరింపజేయి తండ్రి అని మనసారా వేడుకుంటున్నారు. తపస్సు చేసి తాను కోరిన వాడిని వివాహమాడిన వల్లినాయకి ప్రత్యేక మందిరంలో ఇక్కడ కొలువై ఉంది. అమరేంద్రుని గారాల పట్టి అయిన దేవసేన కూడా మరో మందిరంలో మనకు దర్శనమిస్తోంది. ఈ ఇరువురు మగువలను పరిణయమాడిన సుబ్రహ్మణ్యుడు మూలస్థానంలో స్థానిక భంగిమలో కొలువై ఉన్నాడు. కుడి చేతిలో వేలాయుధం ఉండగా ఎడమ చేతిని తొడపై ఉంచి దర్శనమిస్తున్నాడు స్వామి. ఈ రూపాన్నే జ్ఞానశక్తిధరుడు అని వర్ణిస్తోంది కుమారతంత్రమనే గ్రంథం. సుబ్రహ్మణ్య స్వామి వారి విశిష్టమైన రూపాలుగా చెప్పబడే వాటిలో ఈ జ్ఞానశక్తిధరుడనే రూపం కూడా ఒకటి. ఆయన చేతిలోని వేలాయుధం ఇచ్ఛ, జ్ఞానం, క్రియ అనే ఈ మూడు శక్తుల ప్రతిరూపం అని చెప్తారు పెద్దలు. సౌందర్యమే ఆకారం దాల్చినట్లుగా ఉండే స్వామివారి ప్రతిరూపం మన మనస్సంతా నిండిపోయింది.
ॐ विघ्नेशसोदराय नमः। ॐ गङ्गोद्भवाय नमः। ॐ शिवानन्ददायिने नमः। ॐ नकुलशास्त्रवासिने।
నమః. ఓం వసుదేవసుగామినే నమః. ఓం వర్షాధివారణాయ నమః. ఓం బ్రహ్మణ్యాయ నమః. ఓం దేవాయ
మయూరవాహనరహితునిగా దర్శనమిస్తున్నాడు కుమారస్వామి. ఎందరో భక్తులు ఈ సుందర రూపాన్ని చూసి తణిగై గిరినాథుని అందాన్ని తనివి తీరా చూడగలిగిన కనులు ఎంత పుణ్యం చేసుకున్నవో అని పొంగిపోయారట. ఆ ఆనందాన్ని పొందడం కోసమే ఇంతమంది భక్తులు వేచి ఉన్నారు. భక్తుల కోరికలను నెరవేర్చడానికి తానే బయలుదేరి వస్తున్నాడు స్వామివారు. దేవేరులిరువురితో ఊరేగింపుగా వస్తున్న సుబ్రహ్మణ్యస్వామిని దర్శించి ఆనందిస్తున్నారు భక్తులు. భక్తుల కోరిక కోసం, వారి పవిత్రమైన భక్తి కోసం భగవంతుడు దేనికైనా సిద్ధపడతాడు. వల్లిమలై స్వామిని అనుగ్రహించి పళనిలో ఆశ్రయమిచ్చాడు. అవ్వయారుకు నేరేడు పళ్ళు ఇచ్చి తద్వారా జ్ఞానోపదేశం చేశాడు. ప్రణవానికి అర్థాన్ని తన తండ్రికి ఉపదేశించి స్వామినాథుడు అనే పేరు తెచ్చుకున్నాడు. అసురుడైన సూరపద్ముణ్ణి సంహరించి సముద్ర తీరంలోని చెందూరులో సుబ్రహ్మణ్యునిగా కొలువు తీరాడు. ఇంద్రుని తనయైన దేవసేనాదేవిని పరిణయమాడి తిరువరంగుండ్రంలో కొలువయ్యాడు.
ఓం నిత్యాన్నదాన నిరతాయ నమః.
ఇదిగో రథములో ఊరేగుతున్నాడు స్వామి. ఆ ప్రాంతమంతా నిండిపోయారు భక్తులు. వాయిద్యాల ధ్వని ఆకాశాన్నంటుతోంది.
ఓం షణ్ముఖనాథ ఓం వల్లీనాథ సుబ్రహ్మణ్యాయ షణ్ముఖనాథ శివగౌరీ తనయా కార్తికేయ షణ్ముఖనాథ శివగౌరీ తనయా శివగౌరీ తనయా శివగౌరీ తనయా. ఓం దయానిధయే నమః. ఓం నిరంజనాయ నమః. ఓం జనాధారాయ నమః. ఓం కాళీమయాయ నమః. ఓం కోళికస్థిరాయ నమః. ఓం శరీశ్రుపాయ నమః. ఓం సర్పరాజాయ నమః.
ప్రకాశవంతమైన దీపాల కాంతిలో అద్భుతంగా వెలిగిపోతుంది స్వామివారి దివ్య రూపం. అందమైన ఆ రూపాన్ని దర్శించి ఆనందిస్తోంది మన మనస్సు. స్వామీ, నాకు తల్లి తండ్రి అన్నీ నీవే. నా కష్టాలన్నీ తీర్చి నన్ను ఆదుకో స్కందా, కార్తికేయ, ఉమాపుత్ర, షణ్ముగ, సుబ్రహ్మణ్య అని మనసారా వేడుకుంటుంది హృదయం. ఇరువైపులా ఉన్న దేవేరులు తమ నాథునితో మనకు దర్శనమిస్తున్నారు. ఇది గొప్ప సూత్రం. భగవంతుడు భక్తులను అనుగ్రహించేందుకు వస్తున్నప్పుడు దేవేరితో కలిసి దర్శనమిస్తాడు. కారణమేంటి? నాకు మీరెంతో దగ్గరవారు అని మాటలతో చెప్పకుండా దర్శనంతో తెలియజేస్తున్నాడు స్వామి. అది గ్రహించి మనల్ని ఆయనకు అర్పించుకుందాం. ఆయన మనల్ని కాపాడతాడు. అది తథ్యం.